Hello everyone, welcome to S R tutorials. Friends, ఈ వీడియోలో మనం తొమ్మిదవ తేదీన కొత్త టీచర్లకు నియామక పత్రాలు అంటూ మనకు తెలంగాణకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ఆర్టికల్ అయితే న్యూస్ పేపర్లో పబ్లిష్ అయింది, దిశ పేపర్లో అయితే. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. తొమ్మిదిన కొత్త టీచర్లకు నియామక పత్రాలు ఎల్బీ స్టేడియం వేదికగా అందిస్తాం. టీచర్ ప్రొఫెషన్ ఉద్యోగం కాదు, భావోద్వేగం. ఒకటి ఈస్ట్ మూడు నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రాసెస్. ప్రభుత్వంలో నియామకాలు నిరంతర ప్రక్రియ. గత పదేళ్లలో కేవలం ఒకేసారి డిఎస్సి కేవలం ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు పోస్టులే భర్తీ చేశారు. పేదలందరికీ తప్పనిసరిగా విద్య అంది అంది తీరాలి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ విధంగా తెలియజేసినట్లుగా ఇచ్చారు. డిఎస్సి ఫలితాలు విడుదల అంటూ కూడా మనకైతే రావడం అయితే జరిగిందనమాట. సో దీని గురించి అయితే తెలుసుకుందాం. డిఎస్సి ద్వారా సెలెక్ట్ అయిన టీచర్లకు ఈ నెల తొమ్మిదవ తేదీన ఎల్బీ స్టేడియం వేదికగా నియామక పత్రాలు అందజేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు ఫలితాలను సచివాలయంలో సోమవారం విడుదల చేసిన సందర్భంగా ఆయన మాట్లాడారు. ఉపాధ్యాయ వృత్తి ఉద్యోగం కాదని ఓ భావోద్వేగమని తెలిపారు. నిరుద్యోగ సమస్య కీలకమైన అంశమని, నియామకాలే లక్ష్యంగా తెలంగాణ ఉద్యమం సాగిందని గుర్తు చేశారు. ప్రభుత్వంలో ఉద్యోగాల భర్తీ నిరంతర ప్రక్రియ అని స్పష్టం చేశారు. గత పదేళ్లలో అప్పటి ప్రభుత్వం ఒక్కసారి మాత్రమే డిఎస్సి నిర్వహించిందని తెలిపారు. దాని ద్వారా ఏడు వేల ఎనిమిది వందల యాభై ఏడు పోస్టులే భర్తీ అయ్యాయని అన్నారు. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన పది నెలల్లోనే పదకొండు వేల అరవై రెండు టీచర్ పోస్టులకు డిఎస్సి నిర్వహించినట్టు తెలిపారు. ప్రతి పోస్టుకు ఒకటి ఈస్ట్ మూడు నిష్పత్తిలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపడతామని అన్నారు. అభ్యర్థుల కుటుంబాల్లో దసరాకు ముందే పండగ వాతావరణం నెలకొంటుందని అన్నారు. విద్యారంగానికి రాష్ట్ర ప్రభుత్వం అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నదని తెలిపారు. అందువల్లనే ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ కాంప్లెక్స్ను నెలకొల్పుతున్నట్టు వివరించారు. పేదలందరికీ విద్య అంది తీరాలన్నది ప్రభుత్వ లక్ష్యమని అన్నారు. డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసిన నిరుద్యోగుల నుంచి వచ్చిన విజ్ఞప్తుల మేరకే టెట్ షెడ్యూల్ ప్రకటించి పరీక్షలు నిర్వహించినట్లుగా వివరించారు. దానివల్ల డిఎస్సి రాసేందుకు అదనంగా ఒక లక్ష తొమ్మిది వేల నూట అరవై ఎనిమిది మంది అభ్యర్థులు అర్హత సాధించారని వివరించారు. డిఎస్సి రాత పరీక్షలను జూలై పద్దెనిమిదవ తేదీ నుంచి ఆగస్టు ఐదవ తేదీ వరకు ఇరవై ఆరు సెషన్లలో కంప్యూటర్ ఆధారిత విధానంలో సిబిటి విధానంలో నిర్వహించినట్టుగా సీఎం తెలిపారు. డిఎస్సి టెట్ నిర్వహణలో సమర్థంగా వ్యవహరించిన విద్యాశాఖ అధికారులను సీఎం రేవంత్ అభినందించారు అంటూ కూడా సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. అదేవిధంగా మనకి వంద ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ అంటూ ఇచ్చారు. అదేవిధంగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం అంటూ కూడా తెలిపారనమాట. పేదలకు విద్యను అందించాలనే ఆలోచన గత ప్రభుత్వానికి లేదని విమర్శించారు. అందుకే విద్యాశాఖను నిర్లక్ష్యం చేసి బడ్జెట్ కేటాయింపులు నామమాత్రంగా పెట్టిందన్నారు. తమ ప్రభుత్వం విద్యకు ప్రాధాన్యత ఇస్తున్నందునే అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే డిఎస్సి నిర్వహణకు నిర్ణయం తీసుకున్నట్లు గుర్తు చేశారు. మాటల్లోనే కాక చేతల్లోనూ ప్రభుత్వ చిత్తశుద్ధికి ఇది నిదర్శనమని అన్నారు. ప్రస్తుత బడ్జెట్లో విద్యాశాఖకు నిధుల కేటాయింపు పెంచామని, భవిష్యత్తులో మరింతగా పెంచుతా పెంచుతామని అన్నారు. గత ప్రభుత్వం కోళ్ల షెడ్లు, అద్దె గృహాల్లో వసతి గృహాలను ఏర్పాటు చేసి కనీస మౌలిక సౌకర్యాలు కల్పించలేకపోయిందని విమర్శించారు అంటూ సో ఈ విధంగా అయితే తెలిపారు. అదేవిధంగా మనకి ఇక్కడ ఉద్యోగ నియామకాలే లక్ష్యంగా అంటూ ఇచ్చారు. నిరుద్యోగులకు అండగా నిలవడం ఉద్యోగ నియామకాలే లక్ష్యంగా అధికారంలోకి వచ్చిన ముప్పై రోజుల్లోనే ముప్పై వేలకు పైగా ఉద్యోగ నియామక పత్రాలు అందించామని సీఎం రేవంత్ గుర్తు చేశారు. Group one, group two, group three పోస్టులను అంగడి సరుకుల్లా మార్చిన స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను పూర్తిగా ప్రక్షాళన చేసి ఎలాంటి లోపాలు లేకుండా పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. మొదటి ఏడాదిలోనే అరవై వేలకు పైగా ఉద్యోగాలను భర్తీ చేసి నిరుద్యోగ సమస్యను పరిష్కరించే దిశలో ప్రయత్నాలు జరుగుతున్నాయని అన్నారు. డిఎస్సి ఫలితాల విడుదల కార్యక్రమంలో రాష్ట్ర మంత్రులు దామోదర రాజనరసింహ, తుమ్మల నాగేశ్వరరావు ఇంకా తదితరులు దీనిలో పాల్గొన్నారు అంటూ తెలిపారనమాట. అదేవిధంగా ఇక్కడ మనకి డిఎస్సి వివరాలు అంటూ ఇచ్చారు. నోటిఫికేషన్ అనేది మనకి ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున అయితే రిలీజ్ అయింది. దీనిలో మొత్తం పోస్టులు పదకొండు వేల అరవై రెండు పోస్టులు అయితే ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ ఎస్ఏలో రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పోస్టులు, భాషా పండితులు దీనిలో ఏడు వందల ఇరవై ఏడు, ఇంకా next physical education teachers P E T దీనిలో నూట ఎనభై రెండు పోస్టులు, నెక్స్ట్ సెకండరీ గ్రేడ్ టీచర్స్ ఎస్జిటిలో ఆరు వేల ఐదు వందల ఎనిమిది పోస్టులు, స్కూల్ అసిస్టెంట్ స్పెషల్ ఎడ్యుకేటర్స్ దీనిలో రెండు వందల ఇరవై, నెక్స్ట్ సెకండరీ గ్రేడ్ టీచర్స్ దీనిలో స్పెషల్ ఎడ్యుకేటర్స్లో ఏడు వందల తొంభై ఆరు, ఇంకా దీనిలో దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకున్న వారు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది మంది అయితే దీనిలో పరీక్షకు హాజరైన వారు రెండు లక్షల నలభై ఆరు వేల ఐదు వందల ఎనభై నాలుగు మంది, అంటే ఎనభై ఎనిమిది పాయింట్ ఒకటి ఒకటి శాతం మంది అయితే మంది అయితే దీనికైతే ఈ ఎగ్జామ్కి డిఎస్సి ఎగ్జామ్కి హాజరైనట్లుగా అయితే ఇచ్చారు. సో ఇదండి ఆర్టికల్లో పబ్లిష్ అయిన కొత్త టీచర్లకు తొమ్మిదిన నియామక పత్రాలు అంటూ రావడం అయితే జరిగింది. సో దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తప్పకుండా తెలిపి వీడియోని లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియచేయండి. Thank you.